అండి. అందరూ ఎలాగున్నారు? ఇవాళ వీడియోలో వచ్చేసరికి super 6 పథకాలు మీకు రావాలనుకుంటున్నప్పుడు మీరు ఖచ్చితంగా కూడా పోస్ట్ అకౌంట్ ఏదైతే ఉందో, so post payments bank account ఏదైతే ఉందో అది మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలా. పోస్ట్ ఆఫీస్‌లో అకౌంట్ ఓపెన్ చేసుకుంటేనే స్త్రీలకి 1500 రూపాయలు కానివ్వండి, దీంతో పాటే ఇతర పథకాలు అమ్మఒడి కానివ్వండి, లేకపోతే మనకి ఇక్కడ తల్లికి వందనం పథకం, ఇదే విధంగా ఇంకా చెప్పుకోవాలనుకుంటే ఇంకా super 6 పథకాలు ఉచిత గ్యాస్ కానివ్వండి, దీంతో పాటే మనకి ఇక్కడ ఎవరైతే నిరుద్యోగ భృతి కానివ్వండి, ఈ అన్ని పథకాలు కూడా కేవలం మనకి పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ అకౌంట్ ఉంటేనే వస్తుందా లేదా అని చెప్పేసి ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవడం జరుగుతుందండి. సో పోస్టల్ పేమెంట్ బ్యాంక్ అనేది అందరూ ఓపెన్ చేయాలా? ఓకే, ఓపెన్ చేస్తే ఎవరు ఓపెన్ చేయాలి? సో ఈ యొక్క స్త్రీలకి 1500 రూపాయలు నెలకి 1500 రూపాయలు అనేవి వస్తున్నాయి కదా, మరి ఇవి ఖచ్చితంగా రావాలంటే ఈ పోస్టల్ పేమెంట్ అకౌంట్ ఉండాలని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఓకేనా? సో ఇదే విధంగా ఇలాంటి ప్రభుత్వ సమాచారం మీకు రావాలనుకున్నట్లయితే మీరు ఏపీలో ఉండి ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఉద్యోగ సమాచారం కానివ్వండి, లేకపోతే ఇతర పథకాలకు సంబంధించిన సమాచారం మీకు రావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆల్ పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు పూర్తి వివరాలకి వెళ్ళిపోదాం. మరి పోస్టల్ పేమెంట్స్ బ్యాంక్ ఎవరు ఓపెన్ చేసుకోవాలనుకున్నట్లయితే ఎవరికైతే గతంలో మనకి చూసినట్లయితే ఇక్కడ అమ్మఒడి డబ్బులు కానివ్వండి, లేకపోతే ఈ చేయూత పెన్షన్ చేయూత డబ్బులు కానివ్వండి, సో ఏ డబ్బులు మాకు పడలేదు, మాకు ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యలేదు, సరేనా, మాకు ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యలేదు, ఎన్పిసిఐ లింక్ అంటారు కదండి. సో మా ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ లేదు, దీంతో పాటే మేము ఏ బ్యాంక్ అకౌంట్ కూడా చేయించుకొని ఇంతవరకు లేము అనుకున్న వాళ్ళు ఈ పోస్టల్ పేమెంట్ బ్యాంక్ అయితే ఓపెన్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇండివిజువల్గా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీకు సొంతంగా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అకౌంట్ కావాలనుకున్నట్లయితే వెళ్ళి చేయించుకోండి, సమస్య అయితే ఏట్లేదు. బట్ మాకు ఈ పథకాల కోసమే ఖచ్చితంగా వెళ్ళి మేము స్త్రీలు కానివ్వండి ఇలా పురుషులు కానివ్వండి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనుకున్నట్లయితే అసలు అవసరం లేదండి. మీరు ఒకవేళ మీకు ఒక అకౌంట్ ఎస్బీఐ కానివ్వండి, యూనియన్ కానివ్వండి, ఏదైనా అకౌంట్ బ్యాంకులో అకౌంట్ ఉన్నట్లయితే అది ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ కానీ అయినట్లయితే, అంటే ఆధార్ కార్డుతో పాటు అనుసంధానం అయి ఉన్నట్లయితే మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్త అకౌంట్ అంటే కొత్త పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అకౌంట్ అయితే అవసరం లేదు. ఆల్రెడీ మీకు అకౌంట్ ఉంది, ఆ అకౌంట్లో గత ప్రభుత్వంలోని పథకాలకి డబ్బులు పడ్డాయి అనుకుంటున్నప్పుడు మీకు కొత్తగా ఏ అకౌంట్ అవసరం లేదండి. మీ ఆధార్ కార్డు నెంబర్ కొట్టిన వెంటనే ఆటోమేటిక్గా మీకు నెంబర్ అయితే వచ్చేస్తుంది. కానీ ఇప్పుడు ఎవరికైతే అసలు అకౌంటే లేదు, ఓకే, అసలు అకౌంట్ ఆధార్తో ఎన్పిసిఐ లింకే లేదు అనుకున్నట్లయితే వాళ్ళు వెళ్ళి ఓపెన్ చేయాలండి. మీరైతే ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మీకు అకౌంట్ ఉండి గత ప్రభుత్వంలో మీకు పథకాలన్నీ కూడా మీకు ఏ అకౌంట్లో ఉన్నాయో అకౌంట్లో పడినట్లయితే మీకు ఆ కొత్తగా పోస్టల్ పేమెంట్ బ్యాంక్ అయితే తెరాల్సిన అవసరం అయితే లేదు, సరేనా?
మరి ఇప్పుడు మీకు క్లారిటీ అయితే వచ్చింది అయితే అనుకుంటున్నాను, ఓకేనా? సో మీరు ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి నేను సపరేట్ వీడియో చెప్తానండి. ఎవరు కూడా ఇప్పుడు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిపోయి అకౌంట్ ఉండాలి, అకౌంట్ ఉంటేనే డబ్బులు పడతాయి అని చెప్పేసి ఎవరు భ్రమ అయితే పడకండి. అంతా కూడా ఒక పుకారు మాత్రమే. మీరు ఎటువంటి పోస్ట్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. మీరు మీ ఇంట్లో కూర్చొని హ్యాపీగా అయితే ఉండొచ్చు. మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్లో ప్రతి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే యథావిధిగా పడిపోతూనే ఉంటాయి. ఒకవేళ మీకు అసలు ఏ అకౌంటు లేదనుకున్నట్లయితే సచివాలయం సిబ్బంది ఏం చెప్తున్నారంటే, సచివాలయం సిబ్బందికి ఒక లెటర్ లాంటిది వచ్చింది, పలానా తారీఖులోపు మీరు ఖచ్చితంగా కూడా మీ సచివాలయం పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ ఉండేలా చూసుకోండి అని చెప్పేటారు. అయితే ఎవరెవరికైతే లేదో సచివాలయం ఉద్యోగులు చెప్తున్నారు వాళ్ళకి పోస్టల్ పేమెంట్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది, ఓకేనా? సో అలా ఎందుకు చెప్తున్నారు అనుకున్నట్లయితే పోస్టల్ పేమెంట్ బ్యాంక్ అనేది 24 గంటల్లో ఓపెన్ అయిపోయి ఆధార్ కార్డుతో లింక్ అయిపోతుంది. ఈ పరిస్థితి వల్ల ఏమవుతుందంటే పని బేగ అయిపోతుందని చెప్పి సచివాలయం వాళ్ళు పోస్టల్ పేమెంట్ బ్యాంకు ఎవరికైతే ఆధార్ కార్డుతో అసలు అకౌంటే లేదు, ఆధార్ కార్డుతో లింక్ అయ్యే లేదు అనుకోవట్లేదు వాళ్ళకి చెప్తున్నారు. అంటే మీకు ఉండి లేకపోతే మీకు ఆల్రెడీ అకౌంట్ ఉండి అది ఆధార్ కార్డుతో లింక్ అయి ఉంటే మీకు అవసరం లేదు. అది ఎలా చెక్ చేసుకోవాలి కూడా సపరేట్ వీడియోస్ చెప్తామండి, ఓకేనా? మ్యాక్సిమం ఏపీ రాష్ట్రంలో అయితే 90% మందికి లింక్ అయిపోయింది. మీకు కూడా ఒక అకౌంట్ ఉన్నట్లయితే అది ఖచ్చితంగా ఎస్బీఐ అకౌంట్ ఉన్న యూనియన్ బ్యాంక్ అకౌంట్ అది లింక్ అయిపోద్ది. లేదనుకుంటే మీరే బ్యాంక్కి వెళ్ళి లింక్ చేసుకోండి, సో సమస్య అయితే లేదు, ఓకేనా? ఇదండి అసలు post office payment bank open చేసుకోవాలా వద్దా, పథకాలు అనేవి పోస్టల్ పేమెంట్స్ బ్యాంక్లోనే పడతాయి లేదని చెప్పేసి ఒక ఐడియా అయితే మాత్రం. మరి ఇదే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి పథకాల సమాచారం కానివ్వండి, ఉద్యోగ సమాచారం కానివ్వండి, మీకు కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే గంట సింబల్ అయితే వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసి ఆల్లో పెట్టుకున్నారంటే మేము చేసే ప్రతి ఒక్కటి అప్డేట్ మీరైతే మిస్ అవ్వరు, ఓకేనా? Thank you friends.